Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది థర్స్డే రోజు వ్లాగ్ అండి. థర్స్డే మార్నింగ్ రొటీన్ అనమాట. చాలా అయితే మామూలుగా లేదు. పొద్దు పొద్దున అక్కడికి కొంచెం సేపు వరకు కూడా నేనైతే మెయిన్ డోర్ తీయట్లేదు అనమాట. ఎందుకంటే అంత చలిగా ఉంటుంది, చల్లటి గాలి వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి కాసేపు ఉన్న తర్వాత అలా డోర్ అయితే తీస్తున్నాను. సో వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. అంటే మనం ఒక చిన్న బిజినెస్ కూడా రన్ చేస్తున్నాం కదా, క్లాతింగ్ బిజినెస్. సో మంచి హ్యాండ్లూమ్ కలెక్షన్ అయితే వచ్చిందనమాట. మంచి మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ లో బ్యూటిఫుల్ 3 పీస్ సెట్స్ అయితే తీసుకొచ్చాను. బడ్జెట్ ఫ్రెండ్లీలో అందరూ కొనుక్కునే విధంగానే ఉంటాయి. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. అవి కూడా స్టిచ్డ్ అనమాట. సెమీ స్టిచ్డ్ కానీ మెటీరియల్స్ అట్లా అయితే కాదు, స్టిచ్డ్వే చాలా బడ్జెట్ లో ఉన్నాయి. సో ప్రీమియం క్వాలిటీ అనమాట. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి, లేదంటే మళ్ళీ మిస్ అయిపోతారు. అంటే ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, సో కొంచెం క్లాసీగా డిగ్నిటీగా కావాలి అండ్ కంఫర్టబుల్ గా ఉండాలి అనుకుంటే కాటన్స్ the best అని చెప్తాము. అందులో కొంచెం లుక్ వైజ్ కూడా బాగుండాలి అంటే Mangalagiri handloom cotton the best అని చెప్పొచ్చు. సో అలాగా సో మంచి కలెక్షన్ ఉంది. వ్లాగ్ లాస్ట్ వరకు చూసి ప్లీజ్ అబ్బా కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ కొంచెం అలా ఫేస్ వాష్ అండ్ బ్రష్ అదంతా కూడా చేసేసుకున్నాను. అండ్ ఇంకా మార్నింగ్ ఏముంటది, లంచ్ బాక్స్ అలాగే బ్రేక్ఫాస్ట్ అనమాట. సో ఇక్కడైతే కిచెన్లోకి వచ్చేసేసి ఇంకా రైస్ అయితే కొంచెం నానబెట్టేసాను అనమాట. అంటే వాస్విక్ లంచ్ బాక్స్ కోసము అక్కడ కొంచెం రైస్ అయితే నానబెట్టేసాను. కర్రీ ఏమీ చేయట్లేదు అనమాట ఈరోజు, పులావ్ లాగా చేస్తున్నాను. బట్ చాలా హెల్దీ అనమాట. చూపిస్తాను మీకు కూడా ఏం వేసి చేస్తున్నాను పులావ్ అని చెప్పేసేసి. సో అది ఇంక ఇక్కడైతే దానికోసమే ఆనియన్ అది కట్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ రాగానే రైస్ అది పెట్టేస్తా అనమాట. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. సో అంటే ఫస్ట్ లంచ్ బాక్స్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ దగ్గరికి అయితే వస్తా అనమాట. అంటే ప్యారలల్ గానే చేస్తూ ఉంటాను కానీ బట్ ఫస్ట్ అయితే లంచ్ బాక్స్ కోసమే చూస్తాను. ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనమాట, అయిపోయింది. అంటే కొంచెమే అల్లం ఉంది, ఆ కొంచెంతో ఏం చేసుకుంటాంలే, ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు చేయొచ్చులే అనేసి చేయలేదనమాట. సో ఇంకా కొంచెం అల్లం ఉంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా నెక్స్ట్ స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇంకా అందులో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యితో పాటు కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశానండి. ఇంకా ఆ తర్వాత హోల్ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, చెక్క, లవంగం, ఇలాచి, షాజీరా, ఇంకా బిర్యానీ లీఫ్, స్టార్ అనాస అన్ని కూడా యాడ్ చేసేసి ఇంక ఇప్పుడైతే కట్ చేసుకున్న ఒక చిన్న ఆనియన్ ఒక్కటి చాలన్నమాట. ఇంకా వేరే ఏ వెజిటబుల్స్ కూడా నేనైతే ఏమి యాడ్ చేయట్లేదు. బట్ ఆప్షనల్ మనకు నచ్చితే వేసుకోవచ్చు ఈ రైస్కి, అంటే కొంచెం పులావ్ లాగా ఉంటది. సో నచ్చితే వేసుకోవచ్చు కానీ బట్ నేనైతే ప్రజెంట్ ఓన్లీ ఆనియన్ మాత్రమే వేసాను. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి, అలాగే ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతవరకు కూడా ఇంకా నార్మల్ ప్రాసెసేనండి, ఇది బేసిక్ ప్రాసెసే. బట్ ఇక్కడ నేను పులావ్ ఈరోజు దేంతో చేస్తున్నాను అంటే ఇదిగోండి, ఇవి వచ్చేసి మిక్స్డ్ చనా, అలాగే ఇంకా పీస్ అన్నమాట. అంటే నల్ల శనగలు, పచ్చ శనగలు, అలాగే గ్రీన్ పీస్, వైట్ పీస్, ఇంకా ఇంకొకటి ఏవో ఉన్నాయండి. అవేంటో నేను ఎగ్జాక్ట్గా ఐడెంటిఫై చేయలేకపోయాను అనమాట. ఇలా 5 రకాలైతే ఉన్నాయి దీనిలో. సో ఇదేంటంటే మొత్తం కూడా ఒక ప్యాకెట్ లాగా వచ్చిందనమాట. లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇట్లా లంచ్ బాక్స్కి యూజ్ అవుతుంది, లేదంటే కర్రీ చపాతీలోకి అట్లా కర్రీ చేయడానికి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా మిక్స్డ్ ఉన్న చనా, అలాగే ఇంకా పీస్ అవి మిక్స్డ్ ఉన్న ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. సో వాటితో ఈ రోజు ఇంకా మా వాడికి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా హెల్దీ కదా, ఎక్కువ ప్రోటీన్ అలాగే ఫైబర్ అయితే ఉంటది. ఇంకా ఎక్స్ట్రా కర్రీ చేసినా చేయకపోయినా ఇవి ఉన్నాయి కాబట్టి చాలా హెల్దీ. ఇంకా అవి వేసేసి ఇంకా రైస్ కూడా వేసేసి ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను అనుకోండి. 2.25 గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఆ చనా పీస్ ఉన్నాయి, అవి కూడా కుక్ అవ్వాలి కాబట్టి ఒక 2.25 వరకు వాటర్ యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం గరం మసాలా యాడ్ చేసేసి ఒక 2 విజిల్స్ అలా రానిస్తే చాలు మనకి. ఇంకా సింపుల్గా అలా చనా పులావ్ అయితే రెడీ అన్నమాట. చాలా బాగుంది నిజం చెప్పాలి అంటే. అంటే అన్నీ ఉన్నాయి కదా, సో అక్కడ పీస్ తగులుతూ చనా తగులుతూ ఇంకొకటి ఏదో ఉంది చెప్పాను కదా, అదైతే కరెక్ట్గా తెలియలేదన్నమాట. నేను ఎప్పుడు కూడా చూడనే చూడలేదు. సో అది ఇంకా అలాగా రైస్ అయితే పెట్టేశాను. అండ్ ఇంకా పక్కనే ఇడ్లీ కూడా పెట్టేశాను అనమాట. చట్నీ అయితే ఏమీ చేయట్లేదు. నిన్న నైట్ ఏంటంటే లంచ్లోకి పచ్చిమిర్చి టొమాటో చట్నీ చేశాను అనమాట. సో అది ఉంది. సో ఇంకా అది పెట్టేద్దాంలే అనేసి అనుకుంటున్నాము. అండ్ మేము ఈరోజు స్టాక్ కోసం వెళ్తున్నాము. సో ఏ టైంకి వస్తామో తెలియదు కాబట్టి మధ్యాహ్నానికి ఇంకా మరీ తింటామో తినమో తెలియదు అనేసి ఇంకా ఇడ్లీలోకి ఇంకా ఆ చట్నీయే తినేసామన్నమాట. ఇంక ఇక్కడైతే కొంచెం క్యారెట్ రైతా లాగా చేద్దాంలే అని చెప్పేసి క్యారెట్ అయితే కొంచెం అలా గ్రేట్ చేసేసుకున్నాను. నా దగ్గర గ్రేటర్ లేదు, మొన్న మిక్సర్కి వచ్చి చూపించాను కదా, ఇంకా అది ఉంటే దాంతో గ్రేట్ చేసేసుకున్నాను.
ఉప్పండేస్తున్నా. వేసుకెళ్తున్నావు కదా రోజు, వేసుకెళ్ళు రోజు. ఎంతో వేసుకెళ్ళినట్టు అడుగుతావే. టైం అవుతుంది అన్నయ్య, లేవు కంటూ పోమ్మా. స్వామి అన్నయ్య టైం అవుతుంది, లేవు పో.
ఇంక ఇక్కడైతే కొంచెం గ్రేట్ చేసిన క్యారెట్, టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్ వేసేసి రైతా కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా కర్డ్ చూస్తే గుర్తొచ్చిందండి. మొన్న ఏమైంది అంటే ఒక విచిత్రం జరిగిందనమాట. యాక్చువల్‌గా మేము మార్నింగ్ టైము మిల్క్ పోయించుకుంటాము. సో, ఈవినింగ్ వరకు కూడా తోడు పెట్టననమాట. ఎందుకంటే ఏమన్నా కాఫీ తాగాలన్నా, లేదంటే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అన్నా ఇవ్వాలి అనిపిస్తే ఇచ్చి, ఆ నైట్ తోడు పెట్టేస్తాను. సో, ఎప్పట్లానే అలానే మొన్న ఎప్పుడో ఒక రోజు 4, 5 డేస్ బ్యాక్ అనమాట తోడు పెట్టేశాననమాట. అంటే కాకపోతే కొంచెం వేడిగా ఉన్నాయండి. నేను జస్ట్ నార్మల్‌గా అలా ఆన్ చేసి పెట్టాననమాట. కొంచెం సేపే ఉంచాను. బట్ ఇవి ఫ్లేమ్ ఎక్కువ వస్తున్నాయి అని చెప్పాను కదా! సో, దానివల్ల ఏమో కొంచెం బాగా హీట్ అయ్యాయన్నమాట. సో, నేనింకా చూసుకోకుండా అలానే తోడు పెట్టేశాను. ఇంకా తర్వాత ఆ గిన్నె పట్టుకొని చూస్తే చాలా వేడిగా అనిపించింది. అమ్మో! ఇంత వేడి మీద తోడు వేసానా అనిపించింది. సర్లే తోడుకుంటాయిలే అని చెప్పేసి ఇంకా అలా పెట్టేసాను. నెక్స్ట్ మార్నింగ్ చూస్తే అస్సలంటే అసలు తోడుకోలేదండి. వింటర్ కదా తోడుకోవడానికి టైం పడుతుందిలే అనేసి ఇంకా ఆఫ్టర్‌నూన్ వరకు చూసాను చూసాను. అయినా కూడా అవి అంటే తోడుకోలేదనమాట. సరేలే అసలు ఏంటి తోడుకోవట్లేదు, ఒకసారి వేడన్నా చేద్దాము అని చెప్పేసి స్టవ్ మీద పెట్టేసాను అనమాట. సో, చక్కగా మరిగాయండి అవి. మరిగితే ఇంకప్పుడు ఒక కప్పు, ఒక గ్లాస్ కల్లా కాఫీ పెట్టుకొని తాగేసాను అనమాట. ఇంక నేను కూడా అప్పుడైతే ఏమి తోడు వేయలేదు, అలానే ఈవినింగ్ వరకు ఉంచాను. బట్ అవి విరగను కూడా విరగలేదనమాట. ఇంక ఈవినింగ్ వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసా. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వేడి చేద్దాంలే ఒకసారి అని చెప్పేసి మళ్ళీ వేడి చేశాను. అప్పుడు విరగను విరగలేదు, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి తోడుకోను తోడుకోలేదు. మళ్ళీ ఇంకో గ్లాస్ కాఫీ పెట్టుకొని తాగేసాను అనమాట. అలానే బయట సాయంత్రం వరకు ఉంచేసానండి. అప్పుడు కూడా అవేమి పాడవలేదు. సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి కొంచెం మిల్క్ లాగా కాచి ఇచ్చాననమాట. అసలు నాకేం అర్థం కాలేదు. అందులో నేనేమన్నా తోడు వేయలేదా అని చూస్తే పిల్లలకి నేను మిల్క్ ఇచ్చేసిన తర్వాత అడుగున పెరుగు కూడా ఉందనమాట. అయినా నేను వేడి చేసినా అవి విరగను విరగలేదు, అంటే ఏమి పాడవలేదు. నాకు అసలు ఏం అర్థం కాలేదు, ఏంటి ఇలా జరిగింది, నేను ఇన్నిసార్లు వేడి చేశాను కదా అని. అంటే నేనేమన్నా తోడు పెట్టలేదా అంటే అడుగున పెరుగు కూడా అలానే ఉంది. అసలు నాకైతే ఏం అర్థం అవ్వలేదు. మీకు కూడా ఎప్పుడన్నా ఇలా జరిగిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను, లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేశాను.
పిల్లలైతే వెళ్ళిపోయారు స్కూల్కి.
ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు అనమాట స్కూల్కి.
ఎందుకు వెళ్తే పైకి వెళ్ళు, మా బాయ్ చెప్పు అని ఒకటే కావాలన్నమాట. సో అది ఫైనల్గా టిఫిన్ పెట్టేశాను. నిన్న పచ్చిమిర్చి టొమాటో చట్నీ చేశాను అనమాట నైట్, అది ఉంది. సో ఇంకా కొంచెం నెయ్యి వేసేసి అదే పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మళ్ళీ మనకి అసలైన వరకు. గిన్నెలు ఉన్నాయి, ఇల్లు ఊడవాలి, చాలా పనులు ఉన్నాయి.
ఇంకా అలా ఇంట్లో పనంతా కూడా చేసేసి ఇంకా తర్వాత రెడీ అయిపోయి స్టాక్ కోసం అయితే వెళ్ళాము. చాలా రోజులు అవుతుంది స్టాక్ తెచ్చేసి. చెప్పాను కదా పైకి షిఫ్ట్ అవ్వడం వల్ల ఇంకా చాలా చాలా అనుకోని ఖర్చులు రావడం వల్ల బిజినెస్కి వచ్చిన అమౌంట్ అంతా కూడా యూజ్ చేసేసాను. సో ఫైనల్లీ మళ్ళీ పండగలు వస్తున్నాయి కదా అనేసి అలా కొంచెం కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. మంచి డిజైనర్ వేర్ ఉన్నాయి అండ్ బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. సో మనకి Siri's closet and Instagram page and YouTube channel కూడా ఉంది. నేను లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎవరన్నా ఫాలో అవ్వకపోతే ప్లీజ్ ఫాలో అయ్యి కొంచెం సపోర్ట్ చేయండి. మంచి కలెక్షన్ ఉంటుంది ప్రీమియం క్వాలిటీలో. సో ఆల్రెడీ చాలా మంది ఫీడ్బ్యాక్స్ కూడా ఇచ్చారు. మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి అబ్బా, ఎందుకంటే వేరే వాళ్ళకి కూడా తెలుస్తుంది కాబట్టి. సో అదనమాట. సో కొంచెం డిజైనర్ వేర్ కూడా ఉన్నాయి. బట్ అవి నేను తర్వాత అయితే చూపిస్తాను. సో అదనమాట. ఇంకా మేము ఆఫ్టర్నూన్ అయితే బయట నుంచి వచ్చాం కదా, సో వచ్చేసరికి కొంచెం లేట్ అయిందని చెప్పేసి ఇంకా మా వారు బయట నుంచి పుల్కాలు అవి తీసుకున్నాం అనమాట. పుల్కాను ఇంకా చికెన్ కర్రీ తీసుకుందాం అనేసి ఇంకా మా వారైతే అవి తీసుకున్నారు. ఇక్కడ ఈవినింగ్ స్నాక్ ఇంకా పిల్లలకి అవే పెట్టేశాను అనమాట.
సో ఇంక ఇప్పుడైతే చూపించాను కదండి ఇందాక స్టాక్ వచ్చింది, కొత్త స్టాక్ అని చెప్పేసి. సో ఇవాళ ఏంటంటే మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ లో beautiful 3 piece sets, colour combinations కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. బడ్జెట్ లో 1000 బిలో అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే మీకు కొన్ని మోడల్స్ చూపిస్తాను, 1000 బిలో ఉంటాయి. మీకు ఏ డ్రెస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేయండి అబ్బా. స్క్రీన్ షాట్ తీసి ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదనమాట. అండ్ ఓపెనింగ్ వీడియో మస్ట్, ఎందుకంటే మన డ్యామేజ్ ఇష్యూస్ అట్లాంటివి ఉంటే రిటర్న్ తీసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది కాబట్టి ఓపెనింగ్ వీడియో మస్ట్. సో ఇప్పుడు మీకు కొన్ని హ్యాండ్లూమ్ కలెక్షన్ అయితే చూపిస్తాను. సో చూసి ఏదైనా నచ్చితే కనుక మనకు షేర్ చేసేయండి, ఓకేనా? సో ఇదిగోండి అబ్బా, ఫస్ట్ కలర్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఈ ఆరెంజ్ కలర్ అన్నమాట, ఆరెంజ్ అలాగే ఇంకా రెడ్ కలర్ కాంబినేషన్. సో మనకి కాటన్ లైనింగ్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి 2.5 మీటర్స్ అయితే ఉంటుంది. చాలా లెంత్ ఉంటుంది అనమాట దుప్పటా కూడా. సో చాలా బాగుంది.
రెడ్.
కలర్ లోనే మనకి బాటమ్ కూడా వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ లైనింగ్ అయితే వస్తుంది మనకి. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి ఇలా ఫ్రీ సైజ్ లో బాటమ్ అయితే ఉంటుంది. చాలా ఫ్రీగా ఉంటుంది, పట్టేయడం అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు అనమాట. సో చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది. సో ఇదిగోండి ఒకసారి డ్రెస్ టోటల్ లుక్ చూసేయండి, ఇలా అయితే ఉంటుంది అనమాట. అండ్ వచ్చేసి మనకి చిన్న చిన్న బీడ్స్ లాగా అయితే వస్తుంది అనమాట.
ఇప్పుడు
చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ నీస్ దగ్గర కూడా మనకి ఇదిగోండి ఇలా బోర్డర్ అయితే వస్తుంది అనమాట. సో ఇది మంగళగిరి కాటన్ లోనే మనకి ఇలా దుప్పటా అయితే వస్తుంది.
సో
ఇంకా దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 915 ఫ్రీ షిప్పింగ్ అండి. సో చాలా అంటే చాలా బడ్జెట్ లో ఇస్తున్నాను. అండ్ క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ విషయంలో మీకు అసలు భయమే అవసరం లేదనమాట. సో క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది. సో జస్ట్ 915 ఫ్రీ షిప్పింగ్, ఎక్కడ కూడా 1000 బిలోనే రావన్నమాట మంగళగిరి కాటన్ హ్యాండ్లూమ్స్ అనేవి. బట్ ఫెస్టివల్స్ అయితే వస్తున్నాయి కదా, సో కొంచెం కంఫర్ట్ కావాలి అండ్ కొంచెం లుక్ బాగుండాలి, కొంచెం డిగ్నిటీగా ఉండాలి అనిపిస్తే, క్లాసీగా ఉండాలి అనిపిస్తే మాత్రం ఈ మంగళగిరి కాటన్ హ్యాండ్లూమ్ అనేవి చాలా చాలా బాగుంటాయి. So M to XXL sizes వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేసేయండి. ఒకసారి డ్రెస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సో ఆరెంజ్ అలాగే రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇది ఫస్ట్ డ్రెస్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి, సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి రత్నావళి కలర్ అని చెప్పేసి అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అన్నమాట. దానికి రెడ్ కలర్ కాంబినేషన్. సేమ్ ఇందాక చూసిన డ్రెస్ లానే ఉంటుంది. బట్ ఇందాక ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ వచ్చిన యోక్ పార్ట్ లో బోర్డర్ దగ్గర బీడ్స్ లాగా వచ్చాయి కదా, దీనికి బీడ్స్ రాలేదన్నమాట. సో ఇట్లా జస్ట్ ఇలా ప్లెయిన్ గా వచ్చేసింది. అండ్ నీస్ దగ్గర కూడా మనకి ఇట్లా మంచిగా బోర్డర్ అయితే వస్తుందండి. అండ్ ఇంకా హ్యాండ్స్ కూడా వస్తుంది. సేమ్ రెడ్ కలర్ దుప్పటా అయితే వస్తుంది. మంగళగిరి కాటన్ లోనే మనకి ఇలా 2.5 మీటర్స్ దుప్పటా అయితే వస్తుంది. వన్ సైడ్ వేర్ చేస్తే డ్రెస్ లుక్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ దీనికి కూడా free size and straight pant అయితే ఉంటుందన్నమాట.
సో ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందాక చూపించిన దానిలో ఇప్పుడు ఈ మోడల్లో ఈ 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, జస్ట్ దానికి బీడ్స్ వచ్చాయి, దీనికి బీడ్స్ రాలేదు అంతే అనమాట. సో ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 915 ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి షేర్ చేసేయండి. ఇంకొకసారి చూడండి డ్రెస్ అయితే. సో చాలా చాలా బాగుంది అనమాట. సో చెప్పాను కదా కొంచెం క్లాసీ లుక్ రావాలి అంటే ఈ హ్యాండ్లూమ్ కలెక్షన్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట ఈ 3 పీస్ సెట్స్ అనేవి. సో ఇది బడ్జెట్ లో 915 కి అయితే ఇచ్చేస్తున్నాము, ఎందుకంటే ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి. సో 915 కి అలా కొంచెం ఆఫర్ లాగా ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి మన బిజినెస్ నెంబర్ కి అయితే షేర్ చేసేయండి. సో ఇదబ్బా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ అనమాట.
అండ్ ఇంకా
మెరూన్ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. కలర్ వచ్చేసి మనకి 2 షేడ్స్ లాగా, బేసిక్ గా మంగళగిరి హ్యాండ్లూమ్ అంటేనే మనకి ఇలా 2 షేడ్స్ లాగా కనిపిస్తాయి కదా. సో ఇది కూడా అంతే, లైట్ గా గ్రీన్ కలర్, పెసరపచ్చ కలర్ అంటాం కదా, అలాగా కొంచెం గోల్డ్ కలర్ గా 2 షేడ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో దానికి ఇలాగా మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి కాటన్ హ్యాండ్లూమ్ లో దుప్పటా అయితే వచ్చేసింది. టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఒకసారి చూడండి, ఇదంతా కూడా మనకి నెక్ పార్ట్ ఇక్కడ మొత్తం కూడా ప్లెయిన్ గానే ఉంటుంది. అండ్ నెక్ ప్యాటర్న్ చూస్తే ఒకసారి చూడండి, ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ లో అయితే వస్తుంది అనమాట. సో చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఇక్కడ టెంపుల్ బార్డర్ వచ్చేసింది. అండ్ ఇక్కడ నీస్ దగ్గర కూడా ఇదిగోండి మనకి ఇక్కడ బార్డర్ వచ్చేసి ఇక్కడ టెంపుల్ బార్డర్ వస్తుంది అనమాట. అండ్ మనకి కాటన్ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ దుప్పటా కూడా చాలా చాలా బాగుంది. ఇది కూడా సేమ్ 2.5 మీటర్ దుప్పటా అయితే ఉంటుంది అనమాట. ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి టెంపుల్ బార్డరే వస్తుంది. సో దీనికి వచ్చేసి మనకి ఇలా మెరూన్ కలర్ బాటమ్ అయితే వచ్చింది అనమాట. సో ఇది కూడా free size and straight pant అయితే వస్తుంది. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా చాలా బాగుంది అనమాట. సో ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి. సో ఒక్కొక్కటి కొంచెం కొంచెం ఫ్యాబ్రిక్ అదే అయినా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో, అంటే దీనికి ఇలా టెంపుల్ బార్డర్ వచ్చింది కదా, సో వాటికి వచ్చేసి ప్లెయిన్ గా వచ్చింది, కొంచెం వీవింగ్ లాగా అలా వచ్చింది అనమాట. బట్ దీనికి వచ్చేసి ఇలా టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది. సో ఇది దీని ప్రైస్ వచ్చేసి 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆ రెండు కూడా 915 ఫ్రీ షిప్పింగ్, ఇది వచ్చేసి 950 free shipping. So almost fabrics ఒకటే అయినా కూడా బట్ ఆ డిజైన్ ఆ మోడల్ అనేది కొంచెం అటు ఇటుగా ఉండడం వల్ల జస్ట్ మనకు కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది అనమాట అంతే. బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రెండు కూడా సేమ్ అనమాట. సో దీని ప్రైస్ 950 ఫ్రీ షిప్పింగ్. సో చాలా అంటే చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి
ఎలాంటి ఈ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అలాగే ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్ అన్నమాట, చాలా చాలా బాగుంది. మస్టర్డ్ ఎల్లో అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్ అంటే చాలా బాగుంటుంది బేసికల్లీ. సో
ఇదనమాట మస్టర్డ్ ఎల్లో అలాగే green colour combination. And dupatta చూడండి, ఇందాక దుప్పటా ఎలా అయితే వచ్చిందో మనకి టెంపుల్ బార్డర్ సేమ్ అలానే వచ్చింది అనమాట దీనికి కూడా. అండ్ కింద వచ్చేసి మనకి టాజిల్స్ అంటే కుచ్చుల్లా కూడా వచ్చేసాయి అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ లోని కుచ్చులు కూడా వచ్చేసాయి, అన్నిటికీ వచ్చాయండి. ఇప్పటి వరకు చూపించిన దుప్పటా అన్నిటికి కూడా వచ్చాయన్నమాట. సో ఇది మస్టర్డ్ ఎల్లో అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్.
దానికి
అంటే దీనికి ముందు చూసిన డ్రెస్ ఏంటంటే ఇక్కడ నీస్ దగ్గర మనకి టెంపుల్ బోర్డర్ అయితే వచ్చింది కదా, బట్ ఇక్కడ చూస్తే ఇక్కడ మనకి యోక్ పార్ట్ లో ఇదిగోండి ఇలా అయితే వచ్చింది అనమాట గ్రీన్ కలర్ కాంబినేషన్ లో. సో దానికి నీస్ దగ్గర వస్తే దీనికి మాత్రం ఇక్కడ వచ్చింది అండ్ నీస్ దగ్గర రాలేదన్నమాట. సో అట్లా ఒక్కొక్కటి చిన్న చిన్న మార్పులు అయితే ఉంటాయి, బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది కూడా సేమ్ ప్రైస్ 950 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ దీనికి ఇదిగోండి ఇట్లా కాంట్రాస్ట్ గా గ్రీన్ కలర్ బాటమ్ అయితే వచ్చింది. Free size and straight pant అనమాట. M to XXL sizes వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఒకసారి చూపిస్తాను, ఇదిగోండి ఫ్రీ సైజ్ అనమాట. మనకి ఫుల్ ఎలాస్టిక్ అయితే వస్తుంది. అండ్ పాకెట్స్ అట్లా అయితే ఏం రావన్నమాట, జస్ట్ నార్మల్ గా ప్లెయిన్ బాటమ్ అయితే ఉంటుంది, పాకెట్స్ అట్లా అయితే ఏం రావు. సో ఫ్రీగాను చాలా కంఫర్టబుల్ గా ఉంటాయండి. సో ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. So M to XXL sizes వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి చూడండి మీరు కూడా, కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట. సో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై ఉన్న బిజినెస్ నెంబర్ అయితే షేర్ చేయండి.
వాళ్ళైతే కాంబినేషన్ అయితే
అండ్ ఒక్కసారి దుపట్టా, నాకైతే దుపటాలండి మెయిన్లీ దుపట్టా చూసి డ్రెస్ ప్రిఫర్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కదా. సో వీటికి దుపటాలు చాలా చాలా బాగుంటాయి అనమాట. సో ఇది నెక్స్ట్ కలర్ వచ్చేసి, అండ్ ఇంకొకటి లాస్ట్ ఒకే ఒక కలర్ ఉందన్నమాట, అది కూడా చూపించేస్తాను. అది వచ్చేసి ఇక్కత్ ఫ్యాబ్రిక్ లో అయితే, అంటే ఇక్కత్ మోడల్ లో అయితే వస్తుంది అనమాట. ఇక్కత్ కాటన్ హ్యాండ్లూమ్ ఇది వచ్చేసి. సో ఇదిగోండి అబ్బా, నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అనమాట. కలర్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, స్కై బ్లూ అలాగే ఇంకా వైట్ కలర్ కాంబినేషన్ లో. ఇదిగోండి దుప్పటా అయితే మనకి ఇట్లాగా వైట్ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. అండ్ ఇంకా టాప్ వచ్చేసి కంప్లీట్ గా ఇట్లా మనకి స్ట్రైప్స్ లాగా వస్తాయి అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే జస్ట్ మనకి ఇలా స్లిట్ లాగా వస్తుంది. నెక్ దగ్గర వచ్చేసి ఇదిగోండి ఈ ప్యాటర్న్ లో అయితే ఉంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్. అండ్ ఇది స్ట్రైప్స్ లాగా వచ్చింది కాబట్టి దీనికి ఇంకా సపరేట్ గా బోర్డర్స్ అట్లా అయితే ఏం రాలేదు. బట్ ఇక్కత్ కాటన్ హ్యాండ్లూమ్ అనమాట ఇది వచ్చేసి. సో చాలా చాలా బాగుంది కలర్ అయితే. లైవ్ లో వచ్చేసి సేమ్ రన్నింగ్ కలర్ లోనే బాటమ్ అయితే వచ్చింది అనమాట.
దీనికి
స్కై బ్లూ కలర్ లోనే మనకి ఇలా బాటమ్ అయితే వచ్చింది. Free size and straight pant అనమాట. సో ఇది నాకు పర్సనల్లీ భలే నచ్చేసింది. సో ఇది అనమాట M to XXL sizes వరకు. అండ్ దుప్పటా అయితే ఇదిగోండి టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ ఉంది చూడండి. 2.5 మీటర్స్ ఉంటది అనమాట దుప్పటా వచ్చేసి. సో కాటన్ హ్యాండ్లూమ్ లో ఇలా మనకి దుప్పటా అయితే వస్తుంది. అండ్ ఇది కూడా M to XXL sizes వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి.
సో ఇది
ప్రైస్ వచ్చేసి ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇది కట్ మోడల్ కాబట్టి 999 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అన్ని కూడా 1000 బిలో, చాలా అంటే చాలా బడ్జెట్ లో ఉన్నాయి. ఎక్కడ చూసినా సరే మంగళగిరి కాటన్ హ్యాండ్లూమ్ అంటే 1000 లో రావడం చాలా చాలా కష్టము. సో అది చాలా అంటే చాలా బడ్జెట్ లో ఉన్నాయి అబ్బా. సో డిజైనర్ వియర్ కూడా ఉన్నాయి, బట్ ఇప్పటి వరకు మోస్ట్లీ డిజైనర్ వియరే చూసాం కాబట్టి ఈసారి మాత్రం ఇలా కాటన్ హ్యాండ్లూమ్ అయితే షేర్ చేశాను అనమాట. సో అన్ని కలర్స్ చాలా బాగున్నాయి, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటాయి. ఇది గనక ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై ఉన్న వాట్సాప్ నెంబర్ కి అయితే షేర్ చేయండి. M to XXL sizes వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి.
సో ఇవబ్బా ప్రజెంట్ మన దగ్గర ఉన్న హ్యాండ్లూమ్ కలెక్షన్ వచ్చేసి ఈ 5 మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో అది ఏది ఇంట్రెస్ట్ ఉన్నా సరే స్క్రీన్ షాట్ తీసి నాకైతే షేర్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, నో క్యాష్ ఆన్ డెలివరీ అనమాట. And opening video must for any damage issues. So issues ఉంటే రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదు. అండ్ మోస్ట్లీ సైజ్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదులేండి, కరెక్ట్ ఫిట్టింగ్లో వస్తాయన్నమాట మనకి. సో ఇదనమాట లాస్ట్ బట్ not least, చాలా అంటే చాలా బాగుంది. సో ఇదనమాట మన దగ్గర ఉన్న కాటన్ హ్యాండ్లూమ్ అయితే. సో ఇది మరి ఇవాల్టి బ్లాగ్ అయితే ఈ రోజే తీసుకొచ్చాను అబ్బా కలెక్షన్, నిజం చెప్పాలి అంటే. సో మంచిగా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, సో అందుకని చెప్పేసి సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ఇంకా మరి ఇది ఇవాల్టి బ్లాగ్. అండ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ గా మన బ్లాగ్స్ చూడండి. అండ్ నాకు business page Siri's closet and mainly Instagram page కూడా ఉంది సిరీస్ క్లోజెట్ అని చెప్పేసి. సో ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొంచెం ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ అబ్బా. సో ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నేనైతే ఇంకో వ్లాగ్ తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.